జీవహింస మహాపాపం నినాదమే బుద్ధ పిరమిడ్ ధ్యాస కేంద్రం నిర్వాహకులు ప్రసాద్ రెడ్డి వెల్లడి. ప్రతి ఒక్కరూ ధ్యాస మార్గంలో ధ్యానం చేస్తే మనసు మీద నిగ్రహం ఉంటుందని కర్నూలు బుద్ధ పిరమిడ్ ధ్యాస కేంద్రం నిర్వాహకులు ప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈరోజు కల్లూరు ప్రాంతంలో రాఘవేంద్ర నగర్లో బుద్ధ పిరమిడ్ ధ్యాస కేంద్రంలో విలేకరులతో మాట్లాడారు. సమస్త జీవరాశులను మన పొరుగు వారిలా ప్రేమించాలి, శాకాహారం కండి జీవహింస కండి అనే నినాదంతో బుద్ధ పిరమిడ్ ధ్యాస కేంద్రం ముందుకు బుద్ధ పిరమిడ్ ధ్యాస కేంద్రం ముందుకెళ్తుందన్నారు. ధ్యానం చేయడం వల్ల మనసులో చెడు గుణాలు మారుస్తుందని, మంచి మంచి సమాజం సృష్టించుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పారు.
మాకు కొన్ని ఆరోపణలు బయటకు వచ్చాయి. ఎందుకు మేము ప్రశ్న
ఒకటి సార్, ఇక్కడ ఏంటంటే బివి రెడ్డి గారు ఆయనకు అన్నీ తెలుసు.
ఆ,
ఏదన్నా జరుగుతుంది అని అంటే గనక, నా పేరు ప్రసాద్ రెడ్డి అండి. నేను ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇక్కడ ఈ పిరమిడ్ బాధ్యతలు నిర్వహిస్తూ దీని యొక్క నిర్వహణను చూసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ మీరు ఖురాన్ గురించి అడిగారు సార్. ఖురాన్లో ఏం చెప్పారు అని అంటే గనక, నీ ప్రాణము పోయే టైంలో ఇంకా నీకు వేరే ఏ ఆల్టర్నేటివ్ లేదు అని అన్నప్పుడు మాత్రమే నీ ప్రాణాన్ని నిలబెట్టుకునేందుకు ఏదైనా మృతదేహం ఉంటే మృతదేహ మాంసం తిను, కానీ చంపి తినొద్దు అని చెప్పి అని చెప్పారన్నది నేను విన్నాను. నేను చదవలేదు కానీ నేను అది విన చెప్పగా విన్నాను. అలాగే మన భగవద్గీతలో కూడా ఏం చెప్పారు అని అంటే గనక, సమస్త జీవరాశులలో నేను స్థితమై ఉన్నాను అని చెప్పేసి కృష్ణ భగవానుడు చెప్పినట్లు మనకు భగవద్గీతలో ఉంది. అంటే సమస్త జీవరాశులు అంటే మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. కాబట్టి అన్ని జీవరాశులలో ఉన్నది ఆత్మస్వరూపమే, మనలో ఉన్నది ఆత్మస్వరూపమే. కాబట్టి మనము ఆహారం కోసము ఒక ప్రాణిని చంపి తిన తినడం అంత పాపం ఇంకొకటి లేదు. కాబట్టి మనం అందరము శాకాహారులుగానే భగవంతుడు మనకు సృష్టిలో ఎన్నో ఇచ్చాడు కాబట్టి మనము బ్రతకడానికి కాయగూరలు, పండ్లు, ఆకుకూరలు ఇచ్చాడు. కాబట్టి మనం ఒక ప్రాణిని చంపి తినకుండా శాకాహారులుగానే జీవించాలి. అందుకే ఈ శాకాహార ర్యాలీలు అనేది చేయడం జరుగుతుంటుంది సార్. ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా పూర్తి ఒక టెన్షన్లోనూ, ఒక ఆందోళనలోనూ, ఒక ప్రాపంచిక విషయాల మీద పరిగెత్తుతున్నారు సార్. కానీ అల్టిమేట్గా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, మనం సంపాదించింది ఏది కూడా వెంట రాదు. మనకు కూడా వెంట వచ్చేటి ఏమిటి అని అంటే కనుక మనం చేసుకున్న పుణ్యకర్మలు, పాపకర్మలు. కాబట్టి పాపకర్మలు చేస్తే కష్టాల పాలవుతాం, పుణ్యకర్మలు చేస్తే మనకు మంచి జరుగుతుంది. కాబట్టి పుణ్యకర్మలు చేసుకుంటూ మనం సమాజానికి ఉపయోగపడే విధంగా మనము ముందుకు వెళ్ళాలి.
అలా వెళ్ళాలి అని అంటే గనక ఎవరైతే ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం చేస్తారో వాళ్ళకు వచ్చేసి మనసు మీద నిగ్రహం ఉంటుంది. మనసును కంట్రోల్ చేసుకుంటాం, మనసును పరిశుద్ధం చేసుకుంటాం. కాబట్టి ఆ శుద్ధమైన మనసు ఉన్నప్పుడే మనం ఈ కార్యక్రమాలను మనము నిర్వహించడం జరుగుతుందండి. ఇకపోతే మా ప్రధానంగా శాకాహార ర్యాలీలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఆ ర్యాలీలు నిర్వహించడంలో ప్రధాన ఉద్దేశం కూడా ఏమిటి అని అంటే జీవహింస చేయడం మహాపాపం. మనకు జీవించే హక్కు ఎంత ఉందో ప్రతి ప్రాణికి కూడా జీవించే హక్కు ఉంది. Live and let others live అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఈవెన్ బైబిల్లో కూడా నిన్ను ప్రేమించినట్లు నీ పొరుగువానిని ప్రేమించు అంటే పొరుగువాడంటే ఒక మనిషే కాదండి, సమస్త జీవరాశులు కూడా మనకు పొరుగువారే. కాబట్టి మేము శాకాహార ర్యాలీలు పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా నిర్వహించడంలో ప్రధాన ఉద్దేశం కూడా అందరూ శాకాహారులు కండి, జీవహింస మానండి. మనం ఎప్పుడైతే కనుక జీవహింస మానుతామో అప్పుడే మన యొక్క వ్యవహారం మారుతుంది. ఆహారంను బట్టే వ్యవహారం ఉంటుంది. కాబట్టి మనం వచ్చేసి మన ఆహారంలో మాంసాహారాన్ని మాని పూర్తి శాకాహారాన్ని తీసుకుంటూ సాత్విక ఆహారంలో ఉంటూ ధ్యానం చేస్తూ మన గుణాలను మార్చుకుంటూ మంచి సమాజాన్ని సృష్టించుకుంటేనే మనము అందరం హ్యాపీగా ఉంటాము అన్నదే ప్రధాన ఉద్దేశం సార్. అది.